జాతకంలో kalasarpadoshama శివయ్యను ఇలా పూజించండి. భోలాశంకరుడు అనుగ్రహం మీ సొంతం. హిందూ ధర్మంలో వారంలోని ఏడు రోజులు ఒక్కొక్క రోజు ఒక్కొక్క దేవుడికి అంకితం చేయబడింది. సోమవారం లయకారుడైన శివయ్యకు అంకితం చేశారు. భోలాశంకరుడి ప్రసన్నం కోసం సోమవారం చేసే పూజలు అత్యంత ఫలవంతం అని జ్యోతిష్యులు చెబుతున్నారు. శివుడు అభిషేక ప్రియుడు కనుక భోలాశంకరుడికి జలంతో అభిషేకం చేయడం అత్యంత ఫలవంతం. అంతేకాదు పాలు, పెరుగు, పంచదార, నెయ్యలను కలిపి అభిషేకం చేయడం వలన అత్యంత ఫలవంతం. అయితే కోరిన కోర్కెలు తీర్చడానికి శివుడిని పూజించడానికి ప్రత్యేక పద్ధతి ఉంది. ఆ పూజా విధానం గురించి తెలుసుకుందాం. సోమవారం శివుడిని పూజించే ముందు తెల్లని దుస్తులు ధరించాలి. తెల్లని పువ్వులతో పూజ చేయాలి. పంచామృతాలతో అభిషేకం చేయాలి. ఇలా చేయడం వలన జాతకంలో చంద్రదోషం ఉంటే తొలగి రాజయోగం కలుగుతుంది. అన్నంతో అభిషేకం చేయడం వలన జీవితంలో ఎన్నడూ అన్నపాదాలకు లోటు ఉండదు. అంతేకాదు శివయ్యను భస్మం, బిల్వపత్రంతో పూజ, అభిషేకం వివిష్ట ఫలితాలను ఇస్తుంది. అంతేకాదు నాగ సహిత యాగం చేయడం వలన కూడా శివయ్య సంతోషిస్తాడని, సిరి సంపదలకు లోటు ఉందని విశ్వాసం. అభిషేకం ఎలా చేయాలంటే శివుడికి జలంతో అభిషేకం చేయాలి. అనంతరం భస్మాన్ని సమర్పించాలి. భస్మం లేని సమయంలో గంధం పొడిని అయినా శివయ్యకు సమర్పించవచ్చు. శివుడికి పారిజాత పూలు సమర్పించడం విశిష్ట ఫలితాలను ఇస్తుంది. ప్రతిరోజు శివుడితో పాటు శివయ్య తనయుడైన వినాయకుడిని పూజించడం వలన విఘ్నాలు దూరం అవుతాయి. పార్వతీ దేవిని పూజించడం వలన అమ్మవారి అనుగ్రహంతో దోషాలు, చెడు ప్రయోగాలు దూరమైతాయని విశ్వాసం. శివుడికి పరమ భక్తుడైన వీరభద్రుడిని ప్రతిరోజు వీరభద్రుడికి తప్పనిసరిగా పూజించాలి. వంశంలో పితృదోషం ఉన్నా లేదా వివాహం ఆలస్యం అవుతున్నా, జీవితంలో కాలసర్పదోషాలున్నా సోమవారం చేసే శివ పూజతో పరిహారం లభిస్తుంది. సోమవారం శివుడిని భక్తితో పూజిస్తే జన్మలో లేదా గత జన్మల వల్ల కలిగే చెడు ప్రభావాలు దూరమైపోతాయి.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.